హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో నార్త్ సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉండే టేస్టీ వంకాయ బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం కుక్కర్ పెట్టుకొని నేను దాంట్లో ఒక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, 2 బే లీవ్స్ అండ్ కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో ఒక 2 మీడియం సైజ్ టమాటోని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకుని టమాటోస్ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసేసుకుందాం. ఇలా చక్కగా కలుపుకుంటూ టమాటోస్ మషిగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక నేను ఒక 2 నుంచి 3 వంకాయలు అండ్ 2 నుంచి 3 బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్నానండి. అవి కూడా ఒకసారి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మన నార్త్ సైడ్ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం అన్నిటిని ఒకసారి అయితే. దీంట్లో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదండి. వాటర్ లేకుండానే కర్రీ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. సో దీంట్లో ఇప్పుడే సాల్ట్ వేసుకుందాం అండి. బట్ సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు, because మనం దీంట్లో లాస్ట్లో బ్లాక్ సాల్ట్ అనేది కూడా యూస్ చేస్తాం. సో సాల్ట్ అనేది కొద్దిగా తక్కువ వేసుకోండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసి వాటర్ ఏం యాడ్ చేయకుండా మూత పెట్టి 2 విజిల్ రానిచ్చుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు చెప్పాను కదండి బ్లాక్ సాల్ట్ అండ్ కొద్దిగా గరం మసాలా అండ్ కొద్దిగా కసూరి మేతి వేసుకుని ఒక ప్లేట్లో రెడీ చేసుకుందామండి. సో చూసారు కదా, మన కర్రీ అనేది 2 విజిల్స్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చూసారు కదా, మనం వాటర్ యాడ్ చేయకుండా ఎంత వాటర్ అనేది దాంట్లో ఊరిందో. సో ఒకసారి స్టవ్ మళ్ళీ ఆన్ చేసుకొని మసాలాలన్నీ యాడ్ చేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి, because మన వంకాయ లేకపోతే పొటాటోస్ నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలాగ ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ అవనేస్తే మన యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రోటీలోకి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye all.